ఈనాడు ఎన్నికలు రాబోతున్నాయి మా యొక్క మనవి ఒకటే దాదాపు యాభై నాలుగు సంవత్సరాల నుంచి కూడా రాజకీయాల్లో మా కుటుంబం ఉంది రాజకీయంగా మేము ప్రతి ఒక్కరికి కూడా ప్రతి గ్రామానికి కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేశాం ఎన్నో దాన ధర్మాలు చేశాం ఈరోజు నాకు చిట్ట చివరి ఎన్నికలు నాకు ఇప్పుడు దాదాపు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో అభిమానంతో నా విందు నమ్మకంతో మళ్ళీ నాకు టికెట్ ఇవ్వడం జరిగింది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎన్నికల తర్వాత ఒక మంచి అవకాశం కూడా నాకు ఇవ్వబోతున్నాను మరి ఈరోజు మేము ఒకటే మనం చేస్తున్నాం ఇన్ని సంవత్సరాల్లో ఎక్కడే కానీ అవినీతికి ఆస్కారం లేనటువంటి పరిపాలన ఇచ్చాం దాదాపు నైంటీ పర్సెంట్ ఆఫ్ ది హౌస్ హోల్డ్స్ నేను ఇల్లు తిరిగాను ప్రజల సమస్యలు తెలుసుకున్నాను ప్రజలు ఉండే ఇబ్బందులు తీర్చాను అందుకే నేను ధైర్యంగా గడప గడపకి వచ్చాను మీ యొక్క ఓటు అందిస్తున్నాను కేవలం ఎన్నికల సమయంలో వచ్చే నాయకులు ఎవరు ఎప్పుడు ప్రజల దగ్గరుండే నాయకులు ఎవరు ప్రజల సంక్షేమాన్ని చూసే నాయకుడు ఎవరు ఒక్కదాపు ఆలోచించాను ఈరోజు డబ్బు హమ్తో ఎన్నికలు రావ ప్రజల వద్ద ఉంటున్నాం మరి ఈ సమయంలో నేను కానివ్వండి మా కుటుంబ సభ్యులు కానివ్వండి ప్రజల కోసం ఎంతో కృషి చేస్తున్నాం పాటు పడుతున్నాం మొత్తం మా కుటుంబ సభ్యులంతా కూడా ఈరోజు తిరుగుతున్నాను ఎక్కడెక్కడ ఏ సమస్య వచ్చినా తెలుసుకుంటున్నాం పరిష్కరిస్తున్నాం నా యొక్క చివరి ఎన్నికల పోటీ ఇది ఈ ఎన్నికల్లో నేను అన్ని రకాల మీకు సహకరించానంటే నేను మీ మధ్యలో ఉన్నానంటేకినా దయచేసి ఈ చిట్ట చివరి అవకాశాన్ని నాకు ఇచ్చి మళ్ళీ ఒక ఐదేళ్ళు మీ సేవ చేసుకునే భాగ్యం కల్పించాలని చెప్పేసి నేను మనం చేసుకుంటున్నాను నా యొక్క చివరి ఎన్నికల పోటీ ఈ ఎన్నికల్లో నేను అన్ని రకాల మీకు సహకరించానంటే నేను మీ మధ్యలో ఉన్నానంటే కినా దయచేసి ఈ లాస్ట్ లాంటి అవకాశాన్ని నాకు ఇచ్చి మళ్ళీ ఒక ఐదేళ్ళు మీ సేవ చేసుకునే భాగ్యం కల్పించాలని చెప్పేసి